కాకినాడ పెద మార్కెట్ వద్ద గల శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో కీర్తిశేషులు చంద్రపు స్వామి జియారావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేలు గురుస్వామి ఆశస్సులతో సహస్ర కలశాభిషేకం పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ పెద మార్కెట్ లో గల శ్రీ అయ్యప్ప దేవాలయంలో వెయ్యి కలశాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించి విశిష్ట ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు అయ్యప్ప స్వామి వారికి వెయ్యి కలశాలతో వివిధ నదీ జలాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగిందన్నారు ప్రతిరోజు శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో వివిధ నదీ జలాలతో కలస పూజ నిర్వహించడం జరుగుతుందని అదే మాదిరి కాకినాడ అయ్యప్ప ఆలయంలో స్వామి వారికి అభిషేకం నిర్వహించామని పేర్కొన్నారు శబరిమల ప్రధాన పూజారి శ్రీ ఉన్ని కృష్ణ నంబూద్రి చేతుల మీదుగా అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో దత్తాత్రేయ గురుస్వామి రవి గురుస్వామి Jaidai utaditarto palguna. Tenggelam <tipas> bacaan roh మార్కెట్ వీధిలో ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయంలో ఈ రోజున సహస్ర కళశాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి ఈ కార్యక్రమం కేరళ రాష్ట్రం నుండి శబరిమల దేవాలయంలో మేలుశాంతి గారు కృష్ణన్ వారి పుత్రుడు విష్ణు విష్ణు నమోదరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది ఈ సహస్ర కలశాభిషేకం అన్నది శబరిమలిలో చాలా ప్రతిరోజు రమారామి ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుగుతుంటుందండి సబరిమలలో అది మనకి ఈ కార్యక్రమం చేయడానికి ఖర్చుతో కూడుకున్న విషయం అది కానీ కాకినాడ దేవాలయంలో దాన్ని పురస్కరించుకొని చేయడానికి మన కమిటీ వారు జీర గారు అబ్బాయి జై గారు వారి కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈ చేయడం జరుగుతుంది స్వామి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని జరిపించాలని కోరిపార్థిస్తున్నాం ప్రతి భక్తుల్ని ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి అయ్యప్పలకి అయ్యప్ప అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని కోరిపార్థిస్తున్నాం స్వామి శ్రవణ